జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ ఐదు విభాగము తొంభై, రాజు సిరి కాలపు నడత, బలిచక్రవర్తితో ఇంద్రుని సంవాదం విందాం. రాజన్ ధర్మరాజు అడుగగా పండితుడైన భీష్మాచార్యులు వారు ఇంద్ర బలిచక్రవర్తి సంవాదం ఒకటి ఇతిహాసం ఉన్నది, దానిని చెప్తున్నారు. అందులో రాజు సిరి కాలపు నడత ఏ విధంగా ఉంటాయో చెప్తున్నారు, వినండి చెబుతాను అన్నాడు. ధర్మరాజా అన వినండి, మీరు అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఒక ఇతిహాసాన్ని చెప్తాను. అందు రాజు సిరి కాలపు నడత గురించి మనకు తెలుస్తుంది. ఇంద్ర బలిచక్రవర్తి సంవాదము. ఇంద్ర సింహాసనాన్ని పోగొట్టుకున్న బలిచక్రవర్తితో ఇంద్రుడు ఇంద్రాధిపత్యం పొందిన తరువాత గాడిద రూపంలో ఉన్నటువంటి బలిచక్రవర్తిని కలిసి ఇలా అంటున్నాడు. ఓ బలిచక్రవర్తి, నీవు మహాబలవంతుడివి, ఐశ్వర్యవంతుడివి, ఇంద్ర పదవిని కూడా చేపట్టిన వాడివి. నేడు ఐశ్వర్యము పోయి పదవి పోయి నేడేలా గాడిద రూపంలో తిరుగుతున్నావు అని అడిగాడు. అనగా గాడిద రూపంలో ఉన్న బలిచక్రవర్తి అంటున్నాడు ఇంద్రునితో, ఓ ఇంద్ర, నీకు తెలుసు కదా, మనకు కనిపించే ఈ ప్రకృతి సృష్టి అంతా మంచు వలె కరిగిపోయేదే. ఈ మంచు వస్తుంది, కరిగిపోతుంది. గనుక బుద్ధిమంతుడైనటువంటి మానవుడు జనన మరణాల కోసము ఆక్రోశించడు, చావు పుట్టుకల కొరకు ఆక్రోశించడు, ఐశ్వర్యాల కోసము ఆక్రమించడు, ఆక్రోశించడు. ఇంద్ర, స్వర్గములో కూడా కష్టములు సుఖములు వచ్చి పోతూనే ఉంటాయి. ప్రాణికోటి కూడా అక్కడ వచ్చి పోతుంటారు, కష్ట సుఖాలు అనుభవిస్తూ ఉంటారు. వారికి కూడా దుఃఖము పీడనము వచ్చి పోతూ ఉంటాయి. కానీ ఇంద్ర, నేను మాత్రము కష్టములలోనూ సుఖములలోనూ ఒకేలాగా ఉంటాను. అందువల్లనే నా పైన ఆ కష్ట సుఖాల ఐశ్వర్యము ఐశ్వర్యలేమి, అధికారము అధికారలేమి అనేవి పనిచేయవు, నాపై ప్రభావం చూపవు. ఇంద్ర, మానవలోకములో అయితే శరీర దారుఢ్యము, పనుల్లో చాకచక్యము, సమర్థత, ఐశ్వర్యాన్ని సంపాదించుకునుట, పోగొట్టుకునుట అనే దృగ్విషయాలను కలిగి ఉన్నవారు ఉంటారు. అలాగే అటు లక్షణాలు ఏమీ లేని వారు కూడా ఉంటారు. ఇవన్నీ కూడా విధి లిఖితాలు.
విధి లిఖితం ప్రకారము ఏ మానవుడిని కాలుడు ఉపేక్షించడు. బ్రహ్మరాత ప్రకారము ఆయువు తీరిన తరువాతను వారిని తప్పక తీసుకుపోతాడు కాలుడు. కాలునికి ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ ఉండరు, అందరూ సర్వసమానమే. నేను నాకు ఉన్న జ్ఞాన సముపార్జనతో దుఃఖములతో సంతోషములతో కానీ బాధపడడము ఉబ్బిపోవడము జరగకుండా ఉంటాను. నాకు సంతోషం వచ్చిన దుఃఖం వచ్చిన ఒకే విధంగా ప్రవర్తించే జ్ఞానాన్ని నేను అలవర్చుకున్నాను. ఇంద్ర, నేను నేడు గార్ధవ రూపంలో ఉన్నానని నన్ను నువ్వు చూసి ఎకశకములు చేయుచున్నావు కదా. ఇంద్ర, నేను త్రిగుణాలను మూడు రకముల గుణములను కూడా నేను జయించి ఉన్నాను. కనుక నీవు నన్ను ఎకశకములు ఆడినా కూడా నీపైన నాకు ఎట్టి అలుక రాదు. నిన్నే ఆలోచించుకునుము నీ చిత్తాన్ని. నేను మునుపు నేను ఇంద్రునిగా బలిచక్రవర్తిగా ఉన్నప్పుడు నన్ను నీవు ఇట్టి ఎకశకములు ఆడి ఉండగలవా? ఆడలేవు కదా. ఇది అంతా ఇంద్రదేవ విధి విలాసం. ఐశ్వర్యం వచ్చుట, ఐశ్వర్య ఐశ్వర్యము పోవుట అంతి అంతా కూడా విధి లిఖితముగా జరుగుతుంది. విధి వ్రాతల వల్లనే మానవుడికి ఎవరికైనా సరే వికాసము కానీ వికాసము లేనితనము కానీ వస్తుంది అని మనం తెలుసుకోవాలి జ్ఞానము ఉంటే. విధి లీలలు అంతటి గొప్పవి, అది నీకు తెలియదా? ఇంద్ర, ఇతరుల నీచ స్థితి చూసి వారి దైన్యాన్ని చూసి ఎకశకములు ఆడుట అనేది ఒక నీచ ప్రవృత్తి. ఇంద్ర, ఇకనైనా నీ పరిహాసములు ఎకశకముల మాట్లాడుట తగ్గించుకో, జ్ఞానంతో జీవించు. లేకపోతే నేను పొడిసే ఒక్క పిడికిడి పోటుకి నీవు నీ వజ్రాయుధం కూడా తునాతునకలైపోతారు. కానీ నాకు అట్లాంటి కోపము రాదు. నేను జ్ఞానాన్ని సంపాదించాను, కోపాన్ని జయించాను గనుక అట్టి పని నేను నీకు చేయను. కనుక ఇక నీ ఎకసకములు చాలు, పొమ్ము అన్నాడు బలిచక్రవర్తి. అనగా ఇంద్రుడు తగ్గి, బలిచక్రవర్తి నాకును తెలియను, ఇది అంతా కూడా విధి విలాసమే. ఒకరికి ఐశ్వర్యములు వచ్చుట, ఐశ్వర్యములు పోవుట కూడా విధి విలాసమే అని నాకు తెలియను. నేను ఊరకనే నీతో సరదాగా అట్లా మాట్లాడి తిని అన్నాడు ఇంద్రుడు. బలిచక్రవర్తి, మీరు నన్ను అన్యదా భావించకండి. నేనైనా మీరైనా విధివ్రాతకు తల వంచవలసిందే కదా. ఇలా ఇంద్రుడు అంటూ ఉండగా బలిచక్రవర్తి గార్భ గార్ధవ రూపంలో ఉండగా ఆ గార్ధవ రూపం నుంచి ఒక అందమైన తేజవంతమైనటువంటి స్త్రీమూర్తి ఉద్భవించింది. ఆమెను చూసి అడిగాడు ఇంద్రుడు, అమ్మా మీరు ఎవరు అని అన్నాడు. ఇంద్ర, నన్ను శ్రీ అని, శ్రీదేవి అని, శ్రీ మహాలక్ష్మి అని, భూతి అని అందురు, నీవు ఎరగవా అని అనగా అన్నాడు ఇంద్రుడు, అమ్మా శ్రీ మహాలక్ష్మి, ఎందుకు నేడు ఈ రాక్షసరాజును వీడిపోతున్నావు అని అడిగాడు. అనగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అంటున్నది, ఇంద్ర, నేను ఉండే తావు ఏమిటంటే ఎక్కడ ధర్మము, దమము, దానము, శౌర్యము ఉంటాయో అక్కడే నేను ఉంటాను. పూర్వము ఈ బలిచక్రవర్తి గారికి సామ్రాజ్యం ఉన్నప్పుడు ఇతడు శౌర్యంతో, దమంతో, కరుణతో, దయతో, శౌర్యంతో, ధర్మంతో ఉండేవాడు. అందుకనే నేను అతడిని ఆశ్రయించి ఉన్నాను. నేడు ఈ బలిచక్రవర్తికి ఆ నాలుగు లక్షణాలు లేవు. ఇతని వద్ద ధర్మము లేదు, దయ లేదు, కరుణ లేదు, దానము లేదు, శౌర్యము లేదు. కనుక నేను అతడిని వీడి బయటికి వెళ్తున్నాను. నేడు ఈ నాలుగు లక్షణములు ఇంద్రుడివైన నీ వద్ద ఉన్నవి. పైగా నీవు వేదశాస్త్ర విహితమైనటువంటి ధర్మాలను ఆచరిస్తున్నావు. అందువలన నేను నీ వద్దను ఉండ నిర్ణయించుకున్నాను. నీవు ఎంతకాలము సత్యముగా, దమంతో, దానంతో, శౌర్యంతో అంతకాలము నేను నీ వద్దనే ఉంటాను అని చెప్పింది శ్రీదేవి. అలా అన్న ఆ శ్రీదేవి ఇంద్రుణ్ణి చేరి ఇంద్రుడిని మరింత ప్రతాపవంతుడిని, ప్రకాశవంతుడిని చేసింది. అది చూసిన బలిచక్రవర్తి, ఇంద్ర, నేడు శ్రీ మహాలక్ష్మి నిన్ను ఆశ్రయించింది, నీకు ఐశ్వర్యాన్ని ఇచ్చింది. అంత మాత్రాన నువ్వు ఉబ్బిపోకు, నేను కృంగిపోను. నేడైతే నాకు ఐశ్వర్యము లేదు, నిస్తేజంగా ఉన్నాను, ప్రతాపం తగ్గి ఉన్నాను. అయితే ఇంద్ర ఆగుము, రానున్న దేవాసుర యుద్ధములో ఆ దేవాసుర యుద్ధములో నిన్ను నేను తప్పక గెలుస్తాను అని అనగా ఇంద్రుడు అంటున్నాడు, సరే బలిచక్రవర్తి చూసుకుందాంలే, ఆనాడు యుద్ధంలోనే మన ప్రతాపాలు చూసుకుందాంలే అని వెళ్ళిపోయినాడు. ఇలా అయిన తరువాత ధర్మరాజ ఇంకొకసారి ఇంద్రునికి నముచి అనే వారికి ఒక సంవాదం ఈ విషయంలోనే జరిగింది, అది కూడా వినండి. నముచి అంటున్నాడు ఇంద్రుడితో, ఓ ఇంద్ర, నేడు నీకు రాజ్యం పోయింది, ఇంద్ర పదవి పోయింది, ఐశ్వర్యము పోయింది. అందుకు నీవు విచారించినా ఏమి ఫలం ఉంటుంది? పోయినవి ఊరకే వస్తాయా? రావు కదా. ఇంద్ర, నాకైతే సంపదలు వచ్చినా పోయినా, బాధలు వచ్చినా పోయినా, కష్టములు వచ్చినా పోయినా నేను వాటి గురించే బాధపడను, ఒకే విధముగా ఉంటాను. ఇది అంతా కూడా దైవ లీలగా జరుగుతుంటాయి. మనం వగచినా అవి పోతాయా? మనం ఆనందిస్తూ ఉన్నా అవి ఉండిపోతాయా? కాదు కదా. కనుక ఎవరికైనా ఆపదలు కానీ, ఐశ్వర్యము కానీ, నష్టములు కానీ, కష్టములు కానీ, సుఖములు కానీ వచ్చినా పోయినా దానికి కారణము దైవలీలయే అని తెలుసుకోవాలి. మనందరికీ ఒక దైవము ఉన్నది కదా, ఆ దైవము లెక్క ప్రకారమే అన్నీ జరుగుతాయి. దానికి విధి లిఖితము ప్రామాణికంగా ఉంటుంది. కనుక ఇంద్ర, మానవునికి కష్టములు వచ్చినా, సుఖములు వచ్చినా, ఐశ్వర్యం వచ్చినా, ఐశ్వర్యం పోయినా దాని గురించి వగుచుట వల్ల ఏమి ప్రయోజనం ఉన్నది? కనుక దేనికైనాను విధివ్రాతయే ముఖ్యము, దైవలీలయే ముఖ్యము అని తెలుసుకో అని చెప్పాడు నముచి ఇంద్రునికి. జై శ్రీమన్నారాయణ.